Hello friends, welcome to my channel. Recent టైమ్స్లో ఫేస్బుక్ ఇలా ఎక్స్ట్రా బోనస్ అని చెప్పి ఇలాంటి పాపప్స్ అయితే ఇస్తుంది, మీరు చూసే ఉంటారు. ఫైవ్ డాలర్స్ బోనస్గా ఎర్న్ చేయాలంటే టూ పోస్టులు క్రియేట్ చేయాలి, అది ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్కి రీచ్ అవ్వాలి అని చెప్పి ఇలాంటి పోస్టులు అయితే మీ బోనస్ది పోస్టర్స్ అయితే మీరు చూస్తూనే ఉంటారు. ఓకే, సో అందరు కంటెంట్ మానిటైజేషన్ టూల్లో ఇవైతే ఎనేబుల్ అయిపోయి ఉన్నాయి. సో అయితే చాలామందికి డౌట్ ఉన్నది ఏంటి అంటే, యాక్చువల్లీ ఇలా టూ పోస్ట్స్ అని అంటే జనరల్గా ఏమనుకుంటున్నారంటే ఫొటోసే వేస్తేనా, ఫొటోస్ వేస్తే అది ఫైవ్ ల్యాక్స్ పీపుల్కి రీచ్ అయితే అప్పుడు మనకు ఆ బోనస్ రావడం అన్నది జరుగుతుంది. అంటే ఓన్లీ టూ పోస్ట్ ఫోటోలు వేస్తేనే ఇది పోస్టా అని అంటారా అంటే లే కాదు. రీల్స్ అన్ రీల్స్ ఉన్నా లేకపోతే అది కంటెంట్ అయినా అంటే టెక్స్ట్ అయినా సరే, రీల్స్ ఉన్నా సరే, వీడియో ఉన్నా సరే, ఫోటో ఉన్నా సరే, ఏదైనా సరే ఏవైనా టూ పోస్టులు చేస్తే దానికి ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ అన్నది రీచ్ వెళ్తే మనకి ఫిఫ్టీ డాలర్స్ అన్నది రావడం జరుగుతుంది అనమాట. ఓకే, సో అయితే ఏ కంటెంట్ అంటే ఆ కంటెంట్ ఫోటో వేసేసి దానికి అది రీచ్ అయిపోతే మనకు ఆ ఫిఫ్టీ డాలర్స్ వస్తాయి అని అంటే ఏది అంటే అది దానికి రావు. సో మీకు ఇక్కడ డిస్కవర్స్ ఓన్లీ ట్రెండింగ్ టాపిక్స్ అని కింద మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇదే ఎక్స్ట్రా బోనస్ ఎక్కడైతే వచ్చిందో దాని కింద మీరు చూసుకుంటే డిస్కవర్ ట్రెండింగ్ టాపిక్స్ అని కనిపిస్తుంది. సో దానిపైన క్లిక్ చేస్తే మీకు ఇలాంటి హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, create your next viral moment, get fifty dollars when you create two post that each reaches five lakhs people. ఇది ఎండ్ అయ్యే డేట్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఈ ట్రెండింగ్ టాపిక్స్ పైన మీరు ఏదైనా కంటెంట్ క్రియేట్ చేసి అప్లోడ్ చేయండి with this hash tags. So అది ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్కి కనుక రీచ్ అయినట్టయితే ఆ టూ పోస్టులో ఏ పోస్ట్ ఫైవ్ ల్యాక్స్ వెళ్ళినా, రెండు కలిపి ఫైవ్ ల్యాక్స్ వెళ్ళినా సరే మనకి ఈ ఫిఫ్టీ డాలర్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఓకే, సో ఇక్కడ మీకు టెన్ సజెస్టెడ్ హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాని రిలేటెడ్ టాపిక్ మీద మీరు ఒక పోస్ట్ కానీ వీడియో కానీ రీల్ కానీ ఏదైనా చేసి మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇది చాలా ఈజీగానే చేసుకోవచ్చు, అంటే మన పేజ్లో ఉన్న ఫాలోవర్స్ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. సో ఇది వైరల్ టాపిక్సే కాబట్టి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో మనం ఇది పోస్ట్ చేసి మనం దాన్ని వేరే గ్రూప్స్లలో కూడా షేర్ చేసుకోవచ్చు, బట్ ఓన్లీ త్రీ గ్రూప్స్ వరకే షేర్ చేయాలి. సో వైరల్ ఏదైతే ఉంటుందో వైరల్ గ్రూప్స్ అందులో షేర్ చేస్తే కనుక ఎక్కువ ఎంగేజ్మెంట్ రావడానికి వీలుగా ఉంటుంది. సో అలా ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ కనుక అది రీచ్ అయినట్టయితే డెఫినెట్లీ ఈ ఫిఫ్టీ డాలర్స్ అనేది రావడం జరుగుతుంది. సో హోప్ సో మీకు ఈ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. టూ పోస్టులు అంటే అది ఏదైనా కావచ్చు, రీల్స్ కావచ్చు, వీడియో కావచ్చు, టెక్స్ట్ కావచ్చు, లేదా ఫోటో కూడా కావచ్చు. ఓకే, సో దేన్నైనా కూడా టూ పోస్టులని అంటారు. టూ పోస్ట్ అంటే అందరు ఇమేజెస్ అని అనుకుంటున్నారు. సో అలా కాదు, ఏదైనా కావచ్చు. అది ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్కి రీచ్ అయినట్టయితే ఈ ఫిఫ్టీ డాలర్స్ మీకు వస్తాయని చెప్తున్నారు అనమాట. ఓకే, సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీ అకౌంట్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching this video.